గత నెల 15వ తారీఖున పట్టణాల్లో 2 సెంట్లు, గ్రామాల్లో 3 సెంట్లు, అలాగే ఇల్లు కట్టుకోవడానికి 5 లక్షల రూపాయలు పేద ప్రజలకి ఇవ్వాలని చంద్రబాబు నాయుడు గారు ఇచ్చిన వాగ్దానాన్నే అమలు జరపని మేము డిమాండ్ చేస్తూ స్థానిక సచివాలయాల్లో గత నెల 15వ తారీఖున అర్జీలు ఇచ్చాం. ఆ అర్జీలన్నీ పరిశీలించి తక్షణమే దాన్ని ప్రాసెస్ చేయమని కోరుతూ ఈ రోజున రాష్ట్రంలో ఉన్నటువంటి అన్ని తాలూకా కార్యాలయాల వద్ద ధర్నా కార్యక్రమం నిర్వహించి తహసీల్దార్ గారిని కలిసి మీరన్నా చంద్రబాబు గారి పరువును కాపాడటానికి కంకణం కట్టుకోండి అని వాళ్ళని అడగటానికి ఈ రోజున ఇక్కడ ధర్నా కార్యక్రమాన్ని గుంటూరు నగరంలో నిర్వహించాం. ఇదే రీతిలో గుంటూరు జిల్లాలో ఉన్నటువంటి అన్ని తహసీల్దార్ కార్యాలయాల దగ్గర నిర్వహిస్తూ ఉన్నాం. ఎన్నికల ముందు నువ్వు ఇచ్చిన వాగ్దానమే, కానీ ఇప్పుడు దాకా నేను ఇస్తానని కానీ ఇవ్వనని కానీ కనీసం మాట మాత్రం కూడా చెప్పకపోవటం, ఏరు దాటిన తర్వాత దెబ్బ తగలేసిన చందంగా చంద్రబాబు గారి ప్రవర్తన ఉందనేది స్పష్టంగా కనపడతా ఉంది. ఇంతేకాదు, రైతులకు ముందస్తు పెట్టుబడి 20,000 ఇస్తానన్నాడు, అది వచ్చే సంవత్సరం అంటున్నారు. అలాగే అక్క చెల్లెమ్మలకి 1500 ప్రతి నెల ఇస్తా ఉన్నాడు, సంవత్సరానికి 15,000 ఇస్తా ఉన్నాడు, అవి గంగలో కలిసిపోయినాయి. జాబ్ క్యాలెండరు విడుదల చేసి విద్యా దీవెన ఇలాంటి, అలాగే తల్లి దీవెన, ఇవన్నీ తండ్రికి ఇంధనం ఖర్చు ఇస్తున్నాడు కానీ తల్లికి మాత్రం వందనం మాత్రం లేదు. తండ్రికి మాత్రం ఇంధనం, నాణ్యమైన ఇంధనం సర్కారు వారి ద్వారా మద్యం దుకాణాల్లో దొరుకుతూ ఉంది. కానీ తల్లికి ఇస్తానన్న వందనం దొరక్క తండ్రి అల్లాడిపోతూ ఉన్నాడు. ఎప్పుడు తల్లికి వందనం పడితే వెంటనే మొత్తం ఇంధనానికి ఖర్చు పెడతాను. అందువల్ల ఎన్నికలు అయిపోయినాక ఒక మాట, ఎన్నికల తర్వాత ఒక మాట చెప్పి ఈ బూర్జువా పార్టీని ప్రజలు నమ్మబాకండి. ఇవాళ రాష్ట్రంలో దేశంలో నరేంద్ర మోడీ వల్ల అన్ని వ్యవస్థలు ధ్వంసం అయిపోతూ ఉంటే కనీసం నోరు తెరిచి మాట్లాడే స్థితిలో చంద్రబాబు గారు లేకపోవటం చూస్తూ ఉన్నాం. అలాగే జగన్మోహన్ రెడ్డి గారు మాట్లాడలేకపోవటం చూస్తూ ఉన్నాం. ఇక సనాతన ధర్మానికి ప్రతిరూపాన్ని నేనని పవన్ కళ్యాణ్ అంటూ ఉన్నాడు. నేను చెప్తా ఉన్నా, సనాతన ధర్మం అంటే ముసలి భర్త చనిపోతే చిన్న పిల్లకి తీసుకొని వెళ్ళి ఆ చితిలో వేసి తగలబెడతారు, బాల్య వివాహాలు చేస్తారు. అలాగే ఇంకా సమాజం, ఆధునిక సమాజం హర్షించలేని అనేక జుగుత్సాపరకరమైనటువంటి అనేక అంశాలు ఉన్నాయి. వాటన్నింటినీ పవన్ కళ్యాణ్ గారు సనాతన ధర్మాన్ని కనుక ఆమోదిస్తే వాటిని కూడా అమలు జరపడానికి ఈ ప్రభుత్వం సిద్ధంగా ఉందా? మీ డిప్యూటీ సీఎం మాటల్ని చంద్రబాబు అనుకూలమో కాదో బహిరంగంగా చెప్పాలని సిపిఐగా డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఏది ఏమైనా పేదలకి పట్టణాల్లో 2 సెంట్లు, గ్రామాల్లో 3 సెంట్లు ఇచ్చి 5 లక్షల రూపాయలు కట్టుకోవటానికి ఆర్థిక సాయం చేసే వరకు CPI పోరాడుతుందని ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా.